నమస్తే అందరికీ. చాలా రోజులకి వీడియో చేస్తున్నాను, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన రాజమండ్రిలో బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ గురించి అయితే ఈరోజు నేను మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రాజమండ్రిలో తాడితోట తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. తాడితోట తూర్పు గేట్ నుంచి లోపలికి వస్తే Shri Shri Tirumala silk shop number one sixty five అని ఎవరిని అడిగినా చెప్తారండి. అక్కడ ఇక్కడ మనకి హాఫ్ శారీస్, పట్టు శారీస్, అలాగే వర్క్ శారీస్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అయితే పెట్టారట. ఈ రోజు నేను మీకు అన్ని ఆఫర్ ప్రైజెస్లో చూపిస్తాను. దట్టు ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది, అలాగే పండగలు కూడా ఉన్నాయి కదా మనకి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, అన్ని ఫెస్టివల్సే మనకి. మనం చాలా షాపింగ్ చేస్తూ ఉంటాము. మీరు ఇక్కడ షాప్ చేయండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు నేను మీకు అన్ని ఆఫర్ ప్రైజెస్లోనే చూపిస్తాను. వన్ ప్లస్ వన్ మీరు చేసే బిల్ మీద బిల్ ఎక్కువ ఉంటే వీళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారండి. రాజమండ్రి దగ్గరలో ఉంటే ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి, లాస్ట్ వరకు చూడండి.
ఎందులో ఉంది మీకు టూ ఫిఫ్టీ పడతాయండి. ఇది ఇదిగోండి. ఇది ఫైవ్.
రెండు శారీసా?
అవునండి. ఇది సిల్క్ షిఫాన్ అంటారు, అది క్రేప్ షిఫాన్ అంటారండి. నేను మీకు అప్పుడు పేరు రాసిస్తానండి మీకు చెప్పడానికి.
ఓకే ఓకే
కానీ ఇది సిల్క్ షిఫాన్ అండి, ఇది క్రేప్ షిఫాన్ అండి, ఇది జార్జెట్ షిఫాన్ అండి. ఇది ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ అండి.
టూ శారీస్.
అండి ఈ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో మొత్తం అన్నీ ఇవండి డిజైన్స్.
ఓకే. సిక్స్టీ
ఇందులో ఒక సెవెన్ డిజైన్స్ వస్తాయండి. ఇందులో మీకు పదిహేను కలర్స్ వస్తాయండి. ఇందులో ఒక ఇరవై కలర్స్ వస్తాయండి.
నువ్వు వచ్చి అటు ఒక
డిజైన్స్ కూడా మారుతాయండి. ఇది ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ అండి. ఫ్యాన్సీ అండి, లెలిన్ అని డిజిటల్ ప్రింట్ అంట. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఈ సిక్స్ కలర్స్ అన్నీ డ్రాపొట్టు అంటారండి. లైట్ వెయిట్ వస్తుందండి. ఇవన్నీ కలంకారీ డిజైన్స్, డిజిటల్ ప్రింట్లు అన్నీ వస్తాయండి. దగ్గర దగ్గర ఇరవై డిజైన్స్ వస్తాయండి. ఇవి థర్టీన్ హండ్రెడ్కి అన్నీ టూ శారీస్ అండి. One plus one offer.
One plus
Sari with blouse, washable item sari కానీ బ్లౌజ్ ఏమో పికాక్స్ వస్తాయండి.
okay.
ఇదిగోండి పౌచింగ్, పౌచింగ్ అండి. బ్లౌజ్ ఏమో పికాక్స్ వస్తుందండి. ఈ డిజైన్ బాగా పడుతుంది. ఇప్పుడు ఇదిగో లైట్ వెయిట్ అండి. షేడ్స్ అన్ని ఇలా వస్తాయండి. అంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సపోర్ట్ సిల్క్ అంటారండి, కొత్తగా వచ్చిందండి ఇవాళ లేటెస్ట్.
ఇంకొకటి
కళ్యాణి పట్టు అండి, కళ్యాణి పట్టు అండి, లైట్ వెయిట్ అండి,
చాలా వెయిట్లెస్ కూడా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది, గ్రాండ్గా కూడా ఉంది.
చాలా వెయిట్ లెస్ అండి. చాలా కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయండి. కళ్యాణి సిల్క్ అని సిక్స్టీన్ హండ్రెడ్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఇది కూడా
వన్ ప్లస్ వన్ ఎంత స్వామి?
వన్ ప్లస్ వన్ ఎయిటీన్ అండి, ఎయిట్ పడుతుంది.
ఇలా కుచ్చి
అదే నేను
తీసుకోండి అలాగా.
శారీ చాలా గ్రాండ్గా వెయిట్లెస్గా ఉంది. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి పండక్కి కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఈ ముద్దు ఎవరు పంపించారు మాకు ముద్దులా సూత్ర తెచ్చి అక్కడ పెట్టించుకోవచ్చు కదా.
ఎక్కువ వెయిట్ కట్టమని అనుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంది.
వాళ్ళని రమ్మంటాను ఉండండి, కిందకి వెళ్ళిపోతాను.
లెనిన్ పట్టులో డిజిటల్ ప్రింట్ అంటారు. లెనిన్ పట్టు అండి, డిజిటల్ ప్రింట్. ఇది టూ థౌజండ్ అండి.
Two thousand one plus one two thousand.
Two thousand one plus one
Single sari అయినా ఇస్తారా స్వామి?
అంటే థౌజండ్ థౌజండ్ పడుతుంది, థౌజండ్ పడుతుందండి.
అవి తీసుకురా. చిన్న బుట్టలు ఉంది చూడు, నీట్గా.
ఇందులో దగ్గర దగ్గర మీకు ఎనిమిది కలర్స్ వస్తాయండి.
ఎయిట్ కలర్స్ వస్తాయి.
లైట్ వెయిట్ అండి.
అవి ఇచ్చారంట, లేవంటున్నారు.
జార్జెట్ అండి ఇది. ఇది అండి అండి టూ థౌజండ్కి రెండు శారీస్ అండి. జార్జెట్ బుట్ట అంటారు. ఇదిగోండి, దగ్గర దగ్గర పది కలర్స్ వస్తాయండి.
ఈ శారీస్ చూస్తున్నారు కదా, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. వన్ ప్లస్ వన్ టూ థౌజండ్కి టూ శారీస్. మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. చూస్తున్నారా, మనకి శారీలో చూసుకుంటే కొంచెం క్రషర్ మోడల్ కూడా వస్తుంది. ఈ టైప్ శారీస్ అయితే నేను చాలా కట్టుకున్నాను, చాలా బాగుంది.
ఇది సాఫ్ట్ జార్జెట్, సాఫ్ట్ జార్జెట్ పట్టు వేరండి, జార్జెట్ వేరు.
సాఫ్ట్ పట్టు, సాఫ్ట్ పట్టు జార్జెట్, సాఫ్ట్ జార్జెట్
ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. అని బ్లౌజ్ అండి ఇది. వీటిలో కూడా కలర్స్ మీకు టెన్ థౌసండ్ టెన్ కలర్స్ వస్తాయి.
టెన్ కలర్స్ దాకా వస్తాయి. ప్రైస్ ఎంత స్వామి?
ఇది పదహారు తొంభై తొమ్మిది అండి.
పదహారు తొంభై తొమ్మిది one plus one
one plus one అండి, ఎనిమిది యాభై అండి.
ఎయిట్ ఫిఫ్టీ. చాలా బాగుంది.
లైట్ వెయిట్ కూడా సారీ. దగ్గర దగ్గర ఇరవై డిజైన్స్ వస్తాయి. ఇరవై డిజైన్స్ ఇరవై కలర్స్ అండి.
చూస్తున్నారు కదా, సాఫ్ట్ జార్జెట్ వస్తుంది. చాలా చాలా బాగుంది. ఎంత గ్రాండ్గా ఉందంటే మనకి sixteen ninety nine one plus one two saris వస్తాయి అనమాట మనకి. చాలా చాలా బాగుంది. మనకి సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు. చూస్తున్నారా మీరు, సాఫ్ట్గా ఉంది, చాలా గ్రాండ్గా కూడా ఉంది. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, టెన్ కలర్స్ దాకా ఉన్నాయి.
అంతే.
మీరు షాప్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
కోరా సిల్క్ కాపర్ బార్డర్ అంటారు.
కొత్త మోడల్ కూడా కాపర్
ఇప్పుడు లేటెస్ట్ మోడల్ లైట్ weight అండి. కోరా సిల్క్ కాపర్ బార్డర్ అంటారు.
బాక్సుల్లో పెట్టేయండి అలాగా.
కలర్స్.
ఇది బ్లౌజ్ అండి.
అలా పట్టుకోండి. అదే
కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ దాకా ఉన్నాయి. ఇప్పుడు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి త్రీ కలర్స్ దాకా చూపిస్తున్నాము.
అదండి పంతొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్
పంతొమ్మిది పంతొమ్మిది తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ అన్ని ఆఫర్ ప్రైజెస్.
thousand పడుతుంది. ఇది రా సిల్క్ మీద వర్క్ అండి. ఇది లైట్ వెయిట్ అండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఇది టూ ఫైవ్ అండి. ఇది టూ ఫైవ్కి వన్ ప్లస్ వన్ అండి.
ఓకే కలర్స్ చూపించు.
అంటే ఇప్పుడు క్రిస్మస్ ఆఫర్ అండి. ఇది క్రిస్మస్ పండగ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టాము. టూ ఫైవ్కి టూ శారీస్ అండి. ఇదిగోండి ఇందులో షేడ్స్ అన్ని కూడా బాగుంటుందండి. రాపట్టు మీద వర్క్ అండి, లైట్ వెయిట్ అండి. ఇందులో కూడా మీకు సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి బాగా లైట్ వెయిట్ అండి. రాపట్టు మీద వర్క్ అండి.
ఈ శారీస్ చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో.
రాపట్టు
రాపట్టు రాపట్టు మీద మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది మనకి.
రాపట్టు మీద మళ్ళీ థ్రెడ్ వర్క్ అండి, జరీ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ జరీ గోల్డ్ కలర్లో వస్తుంది. చాలా చాలా బాగున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫైవ్కి వన్ ప్లస్ వన్ అనమాట. టూ శారీస్ వస్తాయి మనకి.
ఆఫర్
సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు. చాలా చాలా బాగుంది.
ట్వెల్వ్ ఫిఫ్టీ
పెద్దవాళ్ళైనా మన ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈజీగా కట్టుకోవచ్చు.
ఎవరైనా కట్టచ్చు.
చాలా చాలా బాగున్నాయండి.
బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్
చూస్తున్నారు కదా, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. వెయిట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది.
బాగా లైట్ వెయిట్ అండి.
చాలా కలర్స్ ఉన్నాయి. మీరు షాప్కి వస్తే ఇంకా వేరే మోడల్స్ చూడొచ్చు, ఇందులో కలర్స్ కూడా చూడవచ్చు.
ఫ్యాబ్రిక్ స్మూత్ అండి.
లైట్ వెయిట్ పట్టు వస్తుంది.
బెనారస్ పట్టు అంటారండి, లైట్ వెయిట్
బనారస్ పట్టు ఇమిటేషన్ వస్తుంది అండి, ప్యూర్ పట్టు అయితే కాదు.
ఇమిటేషన్ అండి, కాదండి, లైట్ వెయిట్ అంటారు.
మంచి డార్క్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది టూ థౌజండ్కి టూ శారీస్, టూ శారీస్ థౌజండ్ పడుతుందండి.
టూ థౌజండ్కి టూ సారీస్ అంటే సింగిల్ సారీ థౌజండ్ రూపీసే. చాలా చాలా బాగుంది.
అని పళ్ళు కూడా బాగుంటుందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, ఎలా పట్టుకుందాం. ఇదిగో పళ్ళు అండి, ఇది
పళ్ళు కూడా చాలా చాలా గ్రాండ్గా ఉంది.
రిచ్గా ఉంటుందండి. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్.
మనకి బ్లౌజ్
ఇక్కడ వేసేయండి, ఎలా అయితే అనుకుంది ఏమండి. శారీ మొత్తం కూడా ఫుల్ బుట్ట వస్తుందండి, లైట్ వెయిట్ అండి బాగా. ఇందులో మీకు టెన్ కలర్స్ వస్తాయండి.
టెన్ కలర్స్ వస్తాయి.
టెన్ కలర్స్, బుట్టాలు కూడా మారుతాయండి. పెద్ద బుట్ట వస్తుందండి, చిన్న బుట్ట వస్తుంది.
కూడా కొంచెం మారుతుంది.
అవునండి,
శారీ శారీకి వచ్చేసి డిఫరెన్స్ ఉంది.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అండి. టూ థౌజండ్కి టూ శారీస్ అండి,
చూస్తున్నారు కదా, చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి చాలా బాగుంది. ఈ టైప్ అయితే బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. శారీస్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది మనకి. వచ్చేసి one plus one offer price ఉంది మనకి. టూ థౌజండ్కి టూ శారీస్. మనకి సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు. చాలా చాలా బాగుంది ఈ శారీస్.
థౌజండ్.
ఇప్పుడు ట్రెండింగ్ కూడా. నేను వీడియోస్లో కూడా చాలా చూసాను ఇవి. Fifteen hundred sixteen hundred single sari అమ్ముతున్నారు. మనకి సింగిల్ శారీ థౌసండ్ రూపీస్ పడుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక డెఫినెట్గా షాప్కి రండి, సింగిల్ శారీ కూడా ఇస్తారు.
అందులో కోట
ఆ మోడల్లోనే మనకి కోటా టైప్లో కూడా వస్తుంది, జరీ కోటా. చాలా చాలా బాగుంది. ఇప్పుడు కోటా అంటే కొంచెం ట్రెండింగ్ కూడా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకునేలా ఉంది. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఎక్కువ కలర్స్ చూపించట్లేదు.
డార్క్ కలర్స్ వస్తాయండి.
మీరు ఒకసారి వచ్చి షాప్కి వచ్చి చూసుకోండి. ఇదైతే చాలా బాగున్నాయి చూడండి.
ఇదిగోండి, ఓపెన్ చేస్తాను.
పౌల్సింగ్ అవుతుంది. చీర మొత్తం కూడా ఫుల్ కూడా వస్తుందండి. బ్లౌజ్ ఏమో ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో మీకు సెవెన్ కలర్స్ వస్తాయండి. ఇది పదహారు తొంభై తొమ్మిది అండి.
పదహారు తొంభై తొమ్మిది one plus one.
One plus one eight fifty అండి.
Okay, సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారండి.
ఇది ఇస్తామండి. ఇందులో మీకు దగ్గర దగ్గర సెవెన్ డిజైన్స్ ఉంటాయి.
శారీ శారీకి మనకి డిజైన్ మారుతుంది, వర్క్ బ్లౌజ్ మారుతుంది.
డిజైన్ మారుతాయండి. మీకు అదో ఫ్రై అదో డిజైన్ అండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, అలాగే డిజైన్స్ మారుతాయి. ప్యూర్ కంచి పట్టాను. ఇందులో మీకు దగ్గర దగ్గర పదిహేను కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ ఇదండి, అంటే బ్లౌజ్ వర్క్ చేయించుకుంటారు, మగ్గం వర్క్. ఇది ఫైవ్ థౌజండ్ అండి. ఫైవ్ థౌజండ్కి one plus one two five పడుతుంది అండి. ఇలా వస్తాయండి, లైట్ వెయిట్ అండి. ఇంకా ఇందులో టిష్యూ కూడా
అయిపోయింది.
ఈ ప్రైజ్లోనండి. ఇది టిష్యూ అండి, టిష్యూ పట్టు అంటారండి. ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి.
ఇంకా బిట్టు బిట్టు వరకు ఎస్ఐదేనా?
ఇదిగోండి ఇందులోనండి ఇది బ్లౌజ్ మగ్గం వర్క్ చేయించామండి. థౌజండ్కి టూ టూ శారీస్ అండి. ఈ సిక్స్ థౌజండ్కి టూ శారీస్ అండి. ఇది టూ శారీస్ అండి.
సిక్స్ థౌజండ్కి టూ శారీసా?
బ్లౌజ్ వర్క్ అండి, బ్లౌజ్ మగ్గం వర్క్ వస్తుందండి. ముందు బ్లౌజ్ వర్క్ అండి, శారీ అండి. సిక్స్ థౌజండ్కి టూ శారీస్ అండి.
టూ శారీస్.
బ్లౌజ్ వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్ వర్క్ అంటుంది కదా అది. ఇందులో మీకు టెన్ కలర్స్ వస్తాయండి.
ఇప్పుడు ట్రెండింగ్ కూడా.
కొత్తగా చేయించామండి కంచిపట్టులోనండి. ఇది ఎయిట్ థౌజండ్కి టూ శారీస్ అండి.
ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇందులో కూడా మీకు కలర్స్ వచ్చి ఎనిమిది కలర్స్ వస్తాయండి.
చూస్తున్నారు కదా, కట్ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కూడా. చాలా మంది అయితే కట్ వర్క్ తీసుకుని వేయించుకుంటారు, కానీ వీళ్ళే కస్టమైజ్ చేయించి ఇస్తున్నారు.
చేయించాను
చాలా చాలా బాగుంది. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది మనకి. ఎయిట్ థౌజండ్కి టూ శారీస్. మంచి కంచి పట్టు ప్రీమియం క్వాలిటీ. చూస్తున్నారు కదా, మీరు కష్టపడి వెళ్ళి కస్టమైజ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం బ్లౌజ్ స్టిచ్ చేయించి వేసేసుకోవచ్చు. చాలా బాగుంది. మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీ షాప్కి వచ్చారనుకోండి చూడొచ్చు. నేను సింగిల్ కలర్ అయితే చూపిస్తున్నా, ఇంకో కలర్ కూడా చూపిస్తాను నేను మీకు.
అది
చాలా చాలా బాగున్నాయి, చాలా గ్రాండ్గా కూడా ఉన్నాయి. ఇప్పుడు కట్ వర్క్ మనకి ట్రెండింగ్ కాబట్టి మీకు నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేసి చూడండి.
ఇప్పుడు
ఇప్పుడు నేను ఇంకొక మోడల్ చూపిస్తాను. ఈ రోజుల్లో మనం ఒక వర్క్ బ్లౌజ్, మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించాలంటేనే five thousand, six thousand, ten thousand దాకా కూడా అవుతుంది. కానీ ఇక్కడ మనకి శారీతో పాటు మగ్గం వర్క్ అయితే వాళ్ళే చేయించిస్తున్నారు. చూస్తున్నారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా బాగుంది. మంచి ప్రీమియం క్వాలిటీ కంచి పట్టు వస్తుంది మనకి. ఇవి కూడా ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఉన్నాయి.
హ్యాండ్స్కి
నెక్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్ కూడా వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. నేను శారీ కూడా చూపిస్తాను.
మగ్గం
మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇలా వస్తుంది ప్యూర్ కంచి పట్టు, లైట్ వెయిట్, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ అండి.
చాలా గ్రాండ్గా కూడా ఉంది.
Ten colours.
మనకి సిక్స్ థౌజండ్కి two saris, one plus one. Single sari కావాలన్నా ఇస్తారు మనకి. మనకి కంచి పట్టు లైట్ వెయిట్లో వచ్చి జరీ దారం వస్తుంది అనమాట. శారీ అంతా కూడా వీవింగే వస్తుంది మనకి. ఫైవ్ థౌజండ్కి two saris, one plus one. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. నేను చూపిస్తాను నేను మీకు కొన్ని కలర్స్.
ఇది ఒక కాంబినేషన్.
చాలా గ్రాండ్గా ఉండే బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వస్తుంది చూడండి. ఇప్పుడు పండగలు ఉన్నాయి, న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతి అన్ని పండగలే కాబట్టి మీరు మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ మిస్ అవ్వకండి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మీరు విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి, బలవంతం ఏం లేదు. మీరు వచ్చారనుకోండి ఎలాగైనా తీసుకుంటారు, తీసుకోకుండా అయితే వెళ్ళలేరు. నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి.
పట్టు జరీ వస్తుంది, జరీ
ఇది వచ్చేసి మనకి కంచి పట్టులోనే టిష్యూ టిష్యూ మోడల్ వస్తుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శారీ మనం కట్టుకుంటే కొంచెం షైనింగ్ టైప్ వస్తుంది అనమాట.
అంతే.
అంటే చాలా మెరుస్తుంది, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, కాకపోతే నేను కొన్నే చూపిస్తున్నాను. ఉన్నంతసేపు కస్టమర్స్ వస్తూనే ఉన్నారు. రాజమండ్రి లోకల్లో ఉంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసి చూడండి. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Thank you so much.